నేటి తరం పిల్లల్లో చాలా మంది ఎప్పుడూ సెల్ ఫోన్లు, టీవీలకే అతుక్కుపోయి కనిపిస్తారు. కానీ ఆ చిన్నారులు మాత్రం తమకు ఇష్టమైన కళలను నేర్చుకుంటూ ఆనందంగా గడుపుతున్నారు. తమలోని టాలెంట్కు మెరుగులు దిద్దుకుంటూ వేసవి శిక్షణా శిబిరాల్లో సందడి చేస్తున్నారు.
కర్నూలు చిన్నారులు వేసవి సెలవులను చక్కగా సద్వినియోగం చేసుకుంటున్నారు. సమయాన్ని వృధా చేయకుండా టీజీవీ కళాక్షేత్రం ఏర్పాటు చేసిన వేసవి శిక్షణా శిబిరంలో తమ నైపుణ్యాలకు మెరుగులు దిద్దుకుంటున్నారు. శాస్త్రీయ సంగీతం, కూచిపూడి, జానపద నృత్యం, వెస్ట్రన్ డాన్స్, చిత్రలేఖనం తదితర అంశాల్లో మెళకువలు నేర్చుకుంటున్నారు. తమకు ఇష్టమైన అంశాలపై పట్టు సాధిస్తూ సంతోషంగా గడుపుతున్నారు. ఏప్రిల్ 25న ప్రారంభమైన వేసవి శిక్షణా శిబిరం మే 29న ముగియనుంది. కర్నూలులోని వివిధ ప్రాంతాలకు చెందిన 150 మంది చిన్నారులు వివిధ అంశాలను నేర్చుకుంటున్నారు. వీరికి తల్లిదండ్రుల ప్రోత్సాహం తోడవడం, ఉపాధ్యాయులు మరింతగా తీర్చిదిద్దుతూ ఉండడంతో చిన్నారులు ఆరితేరుతున్నారు. చివరి రోజైన మే 29న పిల్లలు నేర్చుకున్న అంశాలను తల్లిదండ్రులు, నగర ప్రజల ముందు టీజీవీ కళాక్షేత్రం వేదికపై ప్రదర్శించనున్నారు. ఈ శిబిరం వల్ల ఎంతో నేర్చుకుంటున్నామని విద్యార్థులు చెబుతున్నారు. కళలను నేర్చుకోవటమే కాదని కొత్తవారు స్నేహితులవుతున్నారని అంటున్నారు.
ఇక్కడ సమ్మర్ క్యాంపు, ఇక్కడ చాలా మంది పిల్లలకి కూచిపూడి నృత్యం కరీముల్లా సార్ గారు నేర్పిస్తున్నారు. స్కిల్స్ అనేది మనం ఇక్కడ చాలా డెవలప్ చేసుకోవచ్చు. వేసవి సెలవుల్లో ఇలా నేర్చుకోవడం చాలా బాగా అనిపిస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
నేను ఇక్కడ న్యూ స్టూడెంట్ని. ఫస్ట్ కొత్తలో కొంచెం మెషిన్, కానీ రాను రాను అలవాటు అయిపోయింది. యాక్చువల్ నాకు ఫస్ట్ డ్యాన్స్ రాదు, కానీ ఇక్కడ సార్ బాగా నేర్పడం వల్ల బాగా నేర్చుకుంటున్నాను.
ఇంటి దగ్గర ఉంటే బోర్ కొడుతుందని మా parents summer camp western dance join చేయించినారు. నాకు ఇష్టమైనది డ్యాన్స్.
మాకు ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది. అదే ఈడికి వస్తే మనం ఏమన్నా నేర్చుకొని స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ కావచ్చు. అదే ఇంట్లో ఉంటే ఫోను, గేమ్స్ అవి తప్ప ఏం రావు. ఇంటి దగ్గర బోర్ కొట్టకుండా ఇక్కడ అన్నీ నేర్చుకుంటున్నాం. ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ అని కాకుండా క్లాసికల్, డ్రాయింగ్, మ్యూజిక్ అన్నీ ఉన్నాయి. నేను ఎంచుకునేది వెస్ట్రన్.
ఇంటి దగ్గర ఉంటే సెల్ ఫోన్లు, టీవీలు చూసుకోవడం వల్ల టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ సమ్మర్ క్యాంప్లో నేను పాటలు నేర్చుకోవడానికి వచ్చాను.
నేను ఇక్కడ టీజీవీ కళాక్షేత్రానికి వచ్చాను. ఇక్కడ చాలా బాగుంది. నేను డ్రాయింగ్ నేర్చుకుంటున్నాను. డ్రాయింగ్ చాలా బాగా నేర్పిస్తున్నారు.
ఫైన్ ఆర్ట్స్ అనేటివి పిల్లలకి రావడం వలన వాళ్ళ మానసిక ఎదుగుదలకు చాలా అవసరము. పిల్లలు వీటిలో ఇంప్రూవ్ అవ్వడం వలన వాళ్ళ ఫ్యూచర్లో కూడా వాళ్ళకి చాలా మేలు జరుగుతుంది. ఇది ఇక్కడ పెట్టడం చాలా సంతోషం అండి.
కళలు నేర్చుకోవడం వల్ల విద్యార్థులకు భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడతాయని శిక్షకులు చెప్పారు.
మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఉంది కాబట్టి ఈ చిన్నారి పిల్లలందరినీ ఇక్కడ వేసవి శిక్షణ శిబిరంలో పంపించి కళలను అభివృద్ధి చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చిన్నారులందరికీ అన్ని సృజనాత్మక నైపుణ్యత కలగాలని, వారి అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో classical dance, western dance, drawing and vocal music ఈ 4 కోర్సులు ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి. వచ్చే సమ్మర్ క్యాంపుకి మరిన్ని కోర్సులు కూడా యాడ్ చేయాలనే ఉద్దేశం టీజీవీ కళాక్షేత్రం వారు ఆలోచిస్తున్నారు.